తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి వస్తే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే ఈ గ్యాస్ సిలిండర్ ఎవరికి ఇస్తారు ఏంటి అనేది ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీకు గ్యాస్ సిలిండరు ఈ 500 రూపాయలకే కావాలంటే ఖచ్చితంగా మీ దగ్గరనైతే ఈ డాక్యుమెంట్ అయితే ఉండాలన్నమాట. అయితే ఎవరికి ఈ గ్యాస్ సిలిండర్ ఇవ్వనున్నారు, గ్యాస్ సిలిండర్ తీసుకోవాలంటే మీ దగ్గర ఏముండాలని పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ వీరికి మాత్రమే. తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారంటీల అమలుపై కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి పెట్టడం జరిగింది. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పంపిణీకి లబ్ధిదారుల ఎంపికపై పౌర సరఫరాల శాఖ అధికారులు ప్రభుత్వానికైతే ప్రతిపాదనలు పంపినట్లు సమాచారం. రేషన్ కార్డు ఉన్నవారికి ఈ పథకం వర్తింపచేయాలని సూచించినట్లు తెలుస్తుంది. అయితే రేషన్ కార్డు లేని అర్హులు చాలామంది ఉన్నారని, కొత్త కార్డులు వచ్చిన తర్వాత వారికి ఈ స్కీమ్ వర్తింపజేసే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. సో ఎవరికైతే ఇప్పుడు రేషన్ కార్డులు ఉన్నాయో వాళ్ళకు మాత్రమే ఈ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వనున్నారు. రేషన్ కార్డులు లేని వారు కొత్తగా తీసుకున్న తర్వాత ఈ స్కీమ్ అయితే వర్తింపజేస్తామని అయితే చెబుతున్నారు. సో ఈ విధంగా మెలికనైతే పెట్టడం జరిగింది. రేషన్ కార్డులు ఉన్నవారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని. దీనిపై మీరేమన్నా?